రేపే శ్రావణ మాసం మొదటి శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. మీనరాశి వారికి అష్టలక్ష్మి యోగం. వీరి జీవితంలో నమ్మలేని మార్పులు, ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. రేపు శ్రావణ మాసం మొదటి శుక్రవారం నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మీనరాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ మీనరాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు ధనం సంపాదించుకుంటారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు వీరెప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ధార్మిక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శని శ్లోకం చదివినట్లయితే మీకంతా కూడా మేలే జరుగుతుంది. శుభ ఫలితాలు వచ్చాయండి. మీ రంగాలలో సత్వర విజయం కూడా లభిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు మూలమవుతుంది. గిట్టని వారు చేసే ఆరోపణలను మీరు అసలు కూడా పట్టించుకోవద్దు. ఆర్థికంగా శుభకాలంగా గోచరిస్తుంది. అవసరానికి మించి ఖర్చులు కూడా పెరుగుతాయండి. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వ్యక్తిగతంగా అన్ని విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని అయితే మీరు చూస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా మంచిగానే ఉండబోతోంది. వీరి కెరియర్, ఆర్థికం, ఆరోగ్యపరంగా ఈ సమయంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్ట దేవత తలుపు తట్టబోతూ ఉంది, రేపటి నుండి వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయంలో గురు గోచారం అనుకూలంగా ఉండడం చేత అంతా కూడా వీరి జీవితంలో సత్ఫలితాలు అయితే కలుగుతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభిస్తారు. ఈ సమయంలో భాగస్వామ్య ఒప్పందాలకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వాటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. తొందరపడి తెలియని వ్యక్తులతో ఈ రకమైన ఒప్పందాలు చేసుకుని ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉండడం మంచిదండి. ఈ సమయంలో గురు దృష్టి పదవ ఇంటిపైన ఉండడం చేత వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం కూడా మేలు జరుగుతుంది. మీ యొక్క వ్యాపారాలలో ఉండే వివాదాలు కూడా విజయం సాధిస్తారు. మిమ్మల్ని నష్టపరచాలని చూసేవారు ఈ సమయంలో వారు నష్టపోవడం కూడా ఈ సమయంలో జరగనుంది. ఈ సంవత్సరం అంతా శని గోచరం 12వ ఇంటిలో ఉండడం చేత వ్యాపారపరంగా కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు విదేశాలలో కానీ దూర ప్రదేశంలో కానీ వ్యక్తులతో కానీ ప్రయాణం చేస్తున్నట్లయితే దాని కొరకు కొంత సమయాన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. అంతేకాకుండా మీతో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ సంస్థలు కానీ వ్యాపారం ఆపేయాలని అనుకోవడం లేదా ఎక్కువ డబ్బు కోరడం కానీ జరగవచ్చు. అలాగే మీరు వ్యాపారానికి సంబంధించిన పన్నుల రూపంలో కానీ అపరాధ రుసుము రూపంలో కానీ చెల్లించే అవకాశాలు, కొంత డబ్బు ప్రభుత్వానికి చెల్లించే అవకాశాలు అయితే ఉంటాయి. లేదా వ్యాపార వివాదాలు పరిష్కారం కొరకు చెల్లించాల్సి వస్తుంది. ఈ సమయంలో తెలియని వ్యక్తులతో తెలియని సంస్థలతో లాభాలు వస్తున్నాయి కదా అని ఒప్పందాలు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండడం మేలు. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా మీరు వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు 1వ ఇంటిలో, కేతువు 7వ ఇంటిలో ఉండడం చేత వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఏర్పడడం లేదా వ్యాపార వివాదాల కారణంగా మనశ్శాంతి కోల్పోవడం కూడా జరగనుంది. చాలా వరకు కూడా సమస్యలు మీరు మొండిగా ప్రవర్తించడం లేదా ఎదుటి వ్యక్తులను తక్కువగా అంచనా వేయడం వలన వస్తాయి. 7వ ఇంట్లో కేతువు సంచారం కారణంగా వ్యాపారాలు అన్నీ కూడా బాగున్నప్పటికీ ఏదో ఒక విషయంగా అనవసర భయాందోళనలు ఏర్పడడం, వ్యాపారంలో అభివృద్ధి కూడా కుంటుపడే అవకాశాలు అయితే ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో వీలైనంత ఎక్కువగా మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నులు అయ్యేలాగా చూసుకున్నట్లయితే ఈ చెడు ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం పడుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారు వివాదరహితమైన జీవితం కావాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు కూడా ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యముగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రము తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వారి యొక్క గొప్ప గుణము.
ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పని చూసి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా సాగుతుంది. మీనరాశికి చెందినటువంటి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామి పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా కలిగి ఉండే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు ఎక్కువగా కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. మీనరాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్య విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రించే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం వరకు కూడా చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.